శ్రీరామ్ లాంటి సినిమాలో పెదవుల్లో పెప్సీ కోలా అంటూ ఆ పాట శాస్త్రి గారి చేత ఎలాగా?
ఆ క్రెడిట్ అంతా ఆదిత్య గారే. ఆదిత్య గారే ఇలాంటి సాంగ్ ఒకటి ఆ, శాస్త్రి గారితో రాయిద్దాం అని.
శ్రీరామ్ డైరెక్టర్ వియాన్ ఆదిత్య గారిది.
శ్రీరామ్ డైరెక్టర్, యా.
ఓకే.
ఆయన వాళ్ళిద్దరికి కూడా ఒక మంచి రిలేషన్ ఉంది. ఆయన కూడా ఒక రకంగా యా, చాలా ఉంది ఆయన ట్రావెల్.
పుస్తకం రాయొచ్చు.
ఇంకోటి మాకన్నా ఎక్కువ గుర్తుంటాయి ఆయనకి ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ.
ఒకసారి మీరు పల్లవి మాకు వినిపిస్తారా కొంచెం?
యా యా ఇది మాస్ లైన్లో పెదవుల్లో పెప్సీ కోలా, కులుకుల్లో కోకా కోలా, పెదవుల్లో పెప్సీ కోలా, కులుకుల్లో కోకా కోలా, ఒక్కోలా ఉందిర బాల దిల్ ధడక్ ధడక్ ధడక్లా, ఎవ్రీడే హోలీలా ఉంటుందే మీ వల్ల.
ఉమ్.
మామూలుగా ఇలాంటివి ఆయన ఆ, రాసేసిన తర్వాత పిలిపిస్తారు డైరెక్టర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని.
ఉమ్.
పిలిపించి రండయ్యా వినిపిస్తా పాట రెడీ అయిందని ఇంకా ఇది పెట్టుకుని పాడతారు.
ఉమ్.
ఒక ఆయనకంటూ ఒక ట్యూన్ ఉంటుంది.
అవును, ఎక్కువ మోహన్ రాగంలో ఉంటుంది.
పెదవుల్లో పెప్సీ కోలా, కులుకుల్లో కోకా కోలా అని గట్టిగా నవ్వేవాడు. చూసావా పెప్సీ కోలా కోకా కోలా అని ఆయనకి గట్టి గట్టిగా నవ్వి ఆ తర్వాత మళ్ళీ ఒక్కోలా ఉందిరా బాలా ఇలా చెప్తూ అసలు అది ఒక చిన్న పిల్లడితో మనం మ్యూజిక్ సిట్టింగ్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ వచ్చి వచ్చేది.
ఓ కోలా అని మళ్ళీ
అవన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు నిజంగా.
సూపర్.